So shadow tv ప్రేక్షకులకు స్వాగతం. సో రైల్వే శాఖకు సంబంధించి ఒక ప్రణాళికనైతే సిద్ధం చేసింది. అదేంటంటే జనరల్ బోగీలను పెంచాలి అనే విధంగా ఒక ప్రణాళికనైతే సిద్ధం చేసింది. అయితే ఒక విషయం అంటే ఏదైతే ఆర్థిక సంవత్సరం తర్వాత ఒక నిర్ణయం తీసుకుంది ఏమిటంటే రైల్వే సంబంధించిన ఏవైతే రైళ్ళు ఉన్నాయో, సో ఈ రైల్లో బోగీలు ఉంటాయి. అంటే అందరికీ తెలుసు, ఏసీ ఉంటుంది, నాన్ ఏసీ ఉంటుంది, అందులో జనరల్, అదేవిధంగా స్లీపర్ క్లాసులు ఉంటాయి. సో అదేవిధంగా జనరల్ బోగీలో ఎక్కే వాళ్ళు టికెట్లు అంటే అక్కడ స్థలం దొరకపోవడంతో మొత్తం ఏసీలో అదేవిధంగా రిజర్వేషన్ బోగీలకు వెళ్ళి అక్కడ ప్రయాణికులను ఇబ్బంది పెట్టే విధంగా ప్రయాణం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుందంటే గత కొద్ది రోజుల ముందు, సో ఇక్కడ రైళ్లకు దశల వారీగా జనరల్ బోగీలు ఎత్తేసేయాలి, కేవలం రిజర్వ్ బోగీలు ఏసీ బోగీలే ఉంచాలని నిర్ణయం తీసుకుంది. సో ఈ నేపథ్యంలో ప్రభుత్వానికి కొన్ని వినతులు వచ్చాయి. సో జనరల్ బోగీలు పూర్తిగా ఎత్తేస్తే సో పేదవారు చాలామంది ఇబ్బంది పడే విధంగా ఉంటుంది. అదేవిధంగా సడన్గా ప్రయాణం చేయాలంటే కూడా రిజర్వ్ టికెట్లు దొరకవు కాబట్టి. సో ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం తన ప్రణాళికను మార్చుకుంది. ఏ విధంగా మార్చుకుందంటే ఏదైతే పెంచాలనుకున్న బోగీలను ఏసీ బోగీలు పెంచకుండా వాటిని జనరల్ బోగీలు పెంచాలని నిర్ణయించుకుంది. ఏదైతే ఈశాన్య రాష్ట్రాలు, ఉత్తరాది రాష్ట్రాల నుంచి తమిళనాడు, కర్ణాటక, కేరళకు అంటే ఎక్కువ, సో ఈ వీటి మధ్య ఏదైతే ఇందాక మేము చెప్పిన ఈ మూడు రాష్ట్రాలకి ఉత్తరాది లేదా ఈశాన్య రాష్ట్రాల నుంచి ఎక్కువగా కార్మికులు ప్రయాణం చేస్తుంటారు. ఎందుకంటే ఇక్కడ వీళ్ళకి ఎక్కువ జనరల్ బోగీలు ఎక్కుతుంటారు. ఎందుకంటే వీళ్ళకు అంటే వీళ్ళంతా పేదలు. సో వీళ్ళు రిజర్వ్ టికెట్లు బుక్ చేసి అంత డబ్బులు పెట్టే పరిస్థితి ఉండదు. సో ఈ రూట్లలో అయితే ఏదైతే నేను చెప్పిన ఈశాన్య రాష్ట్రాల నుంచి తమిళనాడు, కేరళకి, కర్ణాటకకి ఈ ప్రయాణించే మార్గాల్లో రైల్వేలు చాలా కిక్కిరిసిపోతున్నాయి. ఎందుకంటే వీళ్ళు ఎక్కువ ప్రయాణికులు ప్రయాణించడంతో, అదేవిధంగా పండుగలు వచ్చినప్పుడు, సెలవులు వచ్చినప్పుడు మాత్రం ఈ రూట్లలో జనరల్ పబ్లిక్ ఏదైతే రెగ్యులర్ వచ్చేవాళ్ళు కాకుండా కార్మికులు ఆడడంతో రైలు కిక్కిరిసిపోయి జనరల్ బోగీల్లో ఉన్న ప్రయాణికులంతా ఏసీ బోగీలు అదే రిజర్వ్ బోగీలకు వచ్చి అక్కడ ఇబ్బంది పెట్టే పరిస్థితి అయితే ఉంది. సో ఈ విషయంపై రైల్వే శాఖ అధికారులు నిర్ణయం మార్చుకొని సో ఏదైతే ఈ రూట్లోనే ఏసీ బోగీలను ఏదైతే పెంచాలనుకున్నారో ఈ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఏసీ బోగీలను తగ్గించి జనరల్ బోగీలు పెంచాలనుకున్నారు. సో ఇదైతే ప్రయాణికులకు గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే రైల్వే ప్రయాణం చేసే వారికి ఆ అవస్థ ఏంటో తెలుస్తుంది. అంటే సడన్గా ఏదన్నా ప్రయాణం చేయాలనుకున్నప్పుడు టికెట్లు, రిజర్వేషన్ టికెట్లు దొరకవు. వాళ్ళంతా జనరల్ బోగీలు ఎక్కుతారు. ఆల్రెడీ జనరల్ బోగీలకు రెగ్యులర్గా ప్రయాణించే వాళ్ళు ఉంటారు. సో వీళ్ళందరికీ ఇది రైల్వే శాఖ మంచి నిర్ణయం తీసుకున్నట్టే తెలుస్తుంది. సో అవి సంఖ్య ఏ విధంగా పెంచారనే విషయం ఒకసారి చూద్దాం. సో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఉత్పత్తి చేయాల్సిన ఏంటంటే ఆరు వేల మూడు వందల ఇరవై ఐదు జనరల్ స్వీపర్ కోచ్లు ఉత్పత్తి చేయాలనుకున్నారు. అయితే అవి నాలుగు వేల డెబ్బై ఐదు వరకు ఉన్నాయి ఆల్రెడీ. రైల్వే బోర్డు సవరించిన ప్రణాళికల ప్రకారం ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో జనరల్ క్లాసులకు అంటే కోచ్లకు సంబంధించినవి పదకొండు వందల డెబ్బై ఒకటి నుంచి రెండు వేలకు పెరిగాయి. సో ఇది రైల్వే శాఖకు సంబంధించిన తాజా అప్డేట్.